చూసుకున్నట్లయితే కారు అనేది భయంకరంగా బీభత్సం అయితే సృష్టించడం అయితే జరిగింది. సో పూర్తి వివరాలకు వెళ్ళినట్లయితే ఎన్టీఆర్ జిల్లా ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో కూలీలపైకి ఓ కారు దూసుకు వెళ్ళింది. చెరువు బజారులో కూలీలు రోడ్డుపై నిలబడి ఉండగా వేగంగా వచ్చిన కారు కూలీలను అయితే ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఏడుగురు అయితే గాయపడ్డారు. గమనించిన స్థానికులు క్షతగాత్రులను జగ్గయ్యపేట ప్రభుత్వ వైద్యశాలకు అయితే తరలించడం అయితే జరిగిందనమాట. ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు అక్కడ ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలో అయితే నమోదవడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఇంత దారుణం అయితే జరిగిందనమాట. సో మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా పెను ప్రమాదం అనమాట. ఏకంగా కారు అంతా కూడా సో చాలా దారుణమైన సంఘటన అయితే క్రియేట్ చేసింది అనమాట ఈ కారు అంతా కూడా. సో ఈ విధంగా మనకి ఎన్టీఆర్ జిల్లాలో కూలీల పైకి అయితే కారు తీసుకెళ్లి ఇలా పెను ప్రమాదం అయితే సృష్టించి మొత్తం అంతా కూడా ఇలా అయితే నాశనం అయితే చేయడం జరిగిందనమాట. కూలీల జీవితాలు నిండు జీవితాలు అయితే బలైపోయి.